మన దగ్గర డబ్బుంది, కానీ నిద్ర లేదు, ప్రశాంతత లేదు, భద్రతగా అనిపించడమూ లేదు. మీకు కూడా ఇలా అనిపిస్తుందా అండి? ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఈ వీడియో మీకోసమే. Welcome to Sailus Manasuna Manasai. డబ్బున్నా మనకి ఎందుకు భయంగా ఉంటుందో తెలుసా అండి? చాలామంది అనుకునే మాట, డబ్బుంటే ప్రశాంతంగా ఉంటుంది, డబ్బుంటే ఆల్ సెట్. కానీ డబ్బుంటుంది, బాధ్యతలు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. డబ్బు పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి, బాధ్యతలు పెరుగుతాయి. డబ్బు ఎంతలా పెరుగుతూ ఉంటుందో మన బాధ్యతలు, అవసరాలు, ఖర్చులు అంతకన్నా ఎక్కువగానే పెరిగిపోతూ ఉంటాయండి. ఆదాయానికి తగ్గ ఖర్చులు అన్ని సీజన్స్లోనూ రెడీగా ఉంటాయండి. డబ్బు పెరిగినా భద్రతా భావం లేదండి. అందుకే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం. అలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే పిల్లల చదువులు, ఇంటి కోసం తీసుకున్న ఈఎంఐలు, వాహనపు లోన్లు, ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా మన మనసులో ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా వాగుతూనే ఉంటాయండి. డబ్బున్నా సరిపోతుందా అనే డౌట్, రేపు పొద్దున్న ఏమవుతుందో అనే భయం. మహిళలు ఆర్థికంగా కానీ, అంతరిక్షంలో కానీ, పైలట్గా కానీ, ఆటో డ్రైవర్లుగా, బస్ డ్రైవర్లుగా ఎంత చక్కగా ముందుకు వెళ్తూ ఉన్నా కూడా డబ్బు విషయం వచ్చేసరికి ఆ ఆలోచనలు మగాళ్లే చెయ్యాలి. ఆయనకి గౌరవం ఇవ్వడం అంటే డబ్బు గురించి మనం పట్టించుకోకపోవడం. ఒకవేళ పట్టించుకునే మహిళ ఎవరన్నా ఉంటే వాళ్ళ భర్త ఆమెకి అంగీకరించకపోవటం. <laughs> ఇవన్నీ ఫన్నీగా నవ్వుతున్నాను అనుకుంటున్నారా? నిజమండి. అలా ఉంటే ఎలా ఉంటారు, ఇలా ఉంటే అలా ఉంటారు. డబ్బు ఇద్దరి బాధ్యత అండి. అండ్ ఇక్కడ కొంతమంది లేడీస్కి ఎంత చెప్పినా కూడా, వయసు ఎంత పెరుగుతున్నా కూడా, బాధ్యతలు ఎంత బరువుగా ఉన్నా కూడా డబ్బు అంటే మాత్రం అబ్బే ఆయనే చూసుకోవాలి, ఆయనే లెక్క పెట్టాలి, ఆయనే ఖర్చులు ఇవ్వాలి, ఆయనే అన్నింటికి రావాలి. ఈవెన్ 10 పైసలు ఖర్చు పెట్టాలన్నా కూడా ఆయన్ని అడగాలి, ఆయన ఒప్పుకోవాలి, ఆయన రావాలి. ఎవరికన్నా ఏదన్నా ఇమ్మన్నా కూడా అబ్బే నాకు సంబంధం లేదండి, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకండి అంటారు. అలా అని వీళ్ళు నిజంగా సంతోషంగా ఉన్నారా, నిజంగా ధైర్యంగా ఉన్నారా అంటే మనస్సాక్షిగా చెప్పాలంటే లేరండి. ఎక్కడో అదృష్టవంతులు అరకొరగా కనిపిస్తారేమో. డబ్బు విషయం నాకు తెలీదు, ఇది మగవాళ్ల బాధ్యత అనుకోవడం చాలా పెద్ద సమస్య అండి. అసలు సమస్య ఇదే. పోనీ డబ్బు గురించి తెలియకపోతే ఓకే అనుకుందామండి. మరి వీళ్ళకి అభద్రతా భావము, అధైర్యము, ఏదో తెలియని టెన్షను దేనికి ఉంటుందండి? అన్నీ ఆయనే చూసుకున్నప్పుడు వీళ్ళు హ్యాపీగా ఉండొచ్చు కదా. దేని గురించో బెంగపడతారు, దేని గురించో భయపడతారు, ఖర్చుల గురించి ఆలోచిస్తారు, కానీ డబ్బు గురించి ఆలోచించరు. భద్రత, ధైర్యము, మనశ్శాంతి ఇవన్నీ కావాలి. కానీ నిజమేంటంటే ఇవన్నీ కావాలి అంటే మీ దగ్గర డబ్బు గురించిన ఆలోచన ఉండాలి, డబ్బు గురించిన ప్లానింగ్ ఉండాలి. ఇవన్నీ డబ్బుతో ముడిపడే విషయాలండి. కాబట్టి మన లోపం డబ్బు కాదండి, నాలెడ్జ్ లేకపోవడం. డబ్బు అంటే ఆడవాళ్ళ విషయం కాదు, డబ్బు గురించి ఆలోచన డబ్బు మనుషులు అనుకుంటుందేమో, ఆడపెత్తనం అనుకుంటుందేమో, ఇవన్నీ కూడా ఎవరు చెప్పారండి? మన బాధలు మనవి. మనకి ఎవరన్నా ఒక పైసా ఇస్తారండి మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే? మాటలు చెప్తారు చెవిలో, <laughs> సహాయం మాత్రం ఎవ్వరూ చేయరండి. అందులో డబ్బు గురించిన సహాయం అంటే మాత్రం ఆమడ దూరం వెళ్ళిపోతారండి. అవునా కాదా? సో డబ్బు లేకపోవడం సమస్య కాదండి, డబ్బు గురించి ప్లానింగ్ లేకపోవడం సమస్య, స్పష్టత లేకపోవడం సమస్య. అందుకే అండి మనకి మనసులో భయంగా ఉంటుంది. డబ్బుంటే సరిపోదండి, దాని గురించిన దారి తెలిసి ఉండాలి. ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ సేవ్ చేయాలి, ఎక్కడ లీక్ అవుతుంది, ఎక్కడ అనవసరంగా డబ్బులు ఖర్చు పెడుతున్నాము, ఇవన్నీ కూడా స్పష్టంగా తెలిసి ఉండాలండి. ఆర్థిక బడ్జెట్ దేశానికి సంబంధించిన అందరికీ ఇంట్రెస్టే కానీ ఇంటి బడ్జెట్ మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. మనసు ప్రశాంతంగా ఉండాలి, జీవితం చింత లేకుండా సాగాలి అంటే డబ్బు గురించిన కొంతైనా అవగాహన ఉండాలండి. అండ్ పీస్ఫుల్ మనీ లైఫ్కి సంబంధించిన 4 నిజాలు చెప్పనా అండి? ఎంత వస్తుంది కాదు, ఎంత ఖర్చు పెడుతున్నాము అన్నది ఇంపార్టెంట్ అండి. మన సంపద కన్నా సేవింగ్స్ని ఎక్కువ ఫోకస్ చేయాలండి. డబ్బును కుటుంబంలో ఒక్క మనిషి మాత్రమే చూసుకోవడం కాదండి, అది కుటుంబం మొత్తం బాధ్యత. మీ పిల్లలు ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళైతే వాళ్ళతో మీరు డబ్బుల గురించి చర్చించాలి. మీ పార్ట్నర్కి మీరు డబ్బు గురించిన అవగాహన ఇవ్వాలి. ఇంట్లో ఎంత ఖర్చు అవుతుందో ఇవన్నీ వాళ్ళకి చెప్తేనే మీ మీద ఉండే బర్డెను కొద్దిగా తగ్గుతుందండి. అప్పుడు మీ సంపాదన ఎంత తక్కువే అయినా ఎక్కువే అయినా మీరు హ్యాపీగా ఉంటారండి. మీ సంపాదనతో సంబంధం ఉండదు, అడ్జస్ట్ అవుతారు. సేవింగ్స్ మీద అందరూ నాలెడ్జ్ పెంచుకుంటారు, సేవింగ్స్ పట్ల మక్కువ పెంచుకుంటారు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఫ్యూచర్లో. రూపాయి వస్తే పావలా దాయండి, పావలా కుదరని పక్షంలో 15 పైసలు దాయండి, ఎంతో కొంత దాయాలి. చిన్న మొత్తం అని చిన్న చూపు చూడకూడదండి. పెద్ద పెద్ద అవసరాలు వచ్చినప్పుడు ఈ చిన్న మొత్తాలు ఉపయోగపడతాయండి ఆన్ the spot. మీకు డబ్బు మీద ఎంత అవగాహన ఉంటే మీ జీవితం అంత భద్రంగా ఉంటుందండి. ముఖ్యంగా నేను మన లేడీస్ గురించే చెప్తున్నాను. కుటుంబ పెద్దకి ఏదైనా అయినా, కుటుంబ పెద్ద ఎల్లవేళలా అందుబాటులో లేకపోయినా మన మీద ఆధారపడ్డ మన కుటుంబాన్ని మనం నడిపించుకోవాలి అంటే మనకు డబ్బుల గురించి అవగాహన ఉండాలి. దానికి మీరు సంపాదించాలి, సంపాదన లేదు కాబట్టి మీరు డబ్బు గురించి ఆలోచించకూడదు, అలా ఏం కాదండి. మీరు కుటుంబాన్ని నెట్టుకుని రావాలి, మీరు వారికి దారి చూపించాలి. మీకు డబ్బు మీద ఏమాత్రం ఖర్చుల మీద అవగాహన ఉంటే మీరు ఆడవాళ్ళు ఎంత చక్కగా చేస్తారో తెలుసా అండి ఫైనాన్షియల్ ప్లానింగ్. నిజంగా దాని మీద దృష్టి పెట్టాలి మీరు. మీ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, పిల్లల కోసం ఎంత తీస్తున్నారు, ఆరోగ్యం కోసం ఎంత దాస్తున్నారు, ప్రీమియం ఎల్ఐసీలు ఏమైనా తీసుకున్నారా, లేకపోతే అసలు ఫ్యూచర్ మీద మీరు ఎంత ఏంటి. ఇప్పుడు ఎవరికి పెన్షన్స్ అవి ఏమీ లేవండి. అండ్ మాలాంటి ప్రైవేట్ ఉద్యోగులు, మా ఆయన ప్రైవేట్గా వర్క్ చేస్తారండి. సో మాలాంటి వాళ్ళకైతే అసలు జీతమే ఉండదు, వచ్చినప్పుడు వచ్చింది, లేనప్పుడు లేదు. అయినా సరే మేము కొంచెం ప్లానింగ్గానే ఉంటాం. ఈ విషయంలో నేను ముందు ఉంటానండి. ఎందుకంటే ఒకప్పుడు దెబ్బతిన్నాను డబ్బుల విషయంలోనే. సో డబ్బుల విషయం వచ్చేసరికి కొంచెం నేనే ముందుంటానండి. ఇలా చెప్పడానికి నేను భయపడటం లేదు, గర్వంగా ఫీల్ అవుతున్నానండి. కుటుంబం మీద ప్రేమ ఉండే ప్రతి ఒక్కరూ కూడా డబ్బుల గురించిన అవగాహన తెలుసుకోవాలి. ఇంటి ఖర్చులు ఎంత అవుతున్నాయో తెలుసుకోవాలి. భర్త జీతం మీకు తెలియకపోయినా పర్వాలేదు, కానీ ఇంటి ఖర్చులు, ఇంటి వేస్టేజ్, ఎక్కడ వేస్ట్గా ఖర్చు పెట్టేస్తున్నారు, అనవసరమైన ఆర్భాటాలు ఎక్కడ ఉన్నాయి, ఎవరిని ఎక్కడ ఆపొచ్చు, ఇవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. మీకు అధికారం కూడా ఉండాలండి. మీరు ఈ విషయంలో గట్టిగానే ఉండాలి. అండ్ మీకోసం మీరు కొంత సేవ్ చేయాలండి. మీకోసం మీరు దాయాలి అంటే ముందు మీరు డబ్బు గురించి ఆలోచించాలండి. కాబట్టి డబ్బు ఉంటే సంతోషం వస్తుంది అన్నది అబద్ధం కాదండి. డబ్బు ఉంటే సంతోషం వస్తుంది, కానీ డబ్బుల్ని అర్థం చేసుకుంటే ప్రశాంతత వస్తుందండి. కాబట్టి ఇప్పటి వరకు మీరు డబ్బుల గురించి ఆలోచించకపోయినా ఇక మీదటైనా ఆలోచించి మీ జీవితాన్ని సురక్షితం చేసుకుంటారని ఆశిస్తూ, ఆ దేవుని ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని, నాకు కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a good day అండి. బాయ్.